ఈ ఈరోజు మన అమలాపురం పట్టణంలోని శ్రీ కోనసీమ భానోజీ రామర్స్ కళాశాల ఒక ఒక ఎంతో ముఖ్యమైన ప- దినం రోజు. ఎందుకంటే ఈ ఈ ప- మార్పులతో ఉన్న రోజుల్లో, విద్యా విధానం వస్తున్న పెను మార్పుల్లో మన కాలేజీకి పూర్వవైభవం సంతరించుకోవాలి, మళ్ళీ పూర్వ పూర్వ రోజులు రావాలి అన్న సదుద్దేశంతో పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఒక గ్లోరియస్ ఎస్‌కెబిఆర్ అల్యూమిని అసోసియేషన్ పెట్టుకుని దీన్ని ఒక ఉ- పిల్లలకి, భావితరాల వాళ్ళకి, ఇప్పటి వారికి వారికి ఉద్యోగ అవకాశాలు ఎలా పెంపొందించాలి, వాళ్ళు ఎలాగ పట్టభద్రులు అవుతున్నారు, డిగ్రీలు వస్తాయి, వాటితో పాటుగా ఉద్యోగ అర్హత, ఒక స్కిల్ డెవలప్మెంట్, వారు ఉద్యోగానికి వెళ్ళగానే తయారుగా ఉండి ఎస్ నేను మీకు ఎంప్లాయర్కి ఇది నేను డెలివరీ చేయగలను అని చెప్పి ముఖ్య ఉద్దేశంతో పిల్లలు ఆ షార్ట్ కమింగ్ మేము గ్రహించి ఎంతోమంది పూర్వ విద్యార్థులు, ఎంతోమంది ఉన్నత విద్య పదవుల్లో ఉన్నవాళ్ళు, చదువుకున్నవారు అందరూ థింక్ ట్యాంక్ థింక్ ట్యాంక్ ఇది ఫార్మ్ అయ్యి ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి ఒక ఇనీషియల్గా లాంచ్ చేస్తూ ముందర మన పిల్లల కమ్యూనికేషన్ స్కిల్స్ నాలెడ్జ్ ఉండడం వేరు అండ్ ఎక్స్ప్రెస్ చేయడం వేరు. అదేవిధంగా ఇవాళ ఈ కామర్స్లో పెద్ద భారీ ఎత్తున వస్తున్న టాలీ ప్రోగ్రామ్స్, ఈ ఈ సార్ట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అన్నీ మనకు తీసుకెళ్ళాలి. కంప్యూటర్ స్కిల్స్ ఎంతో ముఖ్యం, మీ అందరికీ తెలుసు. ఇవాళ కంప్యూటర్ వచ్చి ఇరవై ఇరవై ఏళ్ళు, పదేళ్ళు ఏ విధంగా ఉద్యోగాలు ఉంటాయి కంప్యూటర్లోను, ఈ ఫీల్డ్లోను, కామర్స్లోనూ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. మనం గ్లోబల్గా ఇంతే ఎదిగాం. మనం గత పది ఇరవై ఏళ్ళగా మన జీడిపి పొజిషన్గా కూడా థర్డ్ ఫోర్త్ వచ్చే ప్రపంచ విధంగా ఎన్నో అవకాశాలు వస్తాయి. అందిపుచ్చుకోవడానికి రెడీగా మన కాలేజీ పిల్లలు కూడా ఉండాలి. మనం ఎక్కడ మిస్ అవ్వకూడదు. ఇదివరకు agriculture revolution, I T revolution, software revolution ఎలాగో ఈ స్కిల్ డెవలప్మెంట్ రెవల్యూషన్ అలాగా అది మనం సమ్హౌ క్యాచప్ చేయాలి. మన పిల్లలు ఏ విధంగా నువ్వు నష్టపోకూడదు. అమలాపురంలో కానీ ఈ చుట్టుపక్కల పిల్లలు చదువు చేస్తుంది. మా మిత్రులందరూ ఎంతోమంది శ్రమించి ఏడాదికి శ్రమ వచ్చి ఈ అసోసియేషన్ ఫామ్ చేసి కాలేజీలో ఇవాళ ఇనాగ్రేట్ జరిగింది. మాకు మీ అందరి సహకారం, సపోర్టు, ఆశీర్వచనం అన్నీ కావాలి. ఎందుకంటే చాలా ఉన్నతమైన కార్యక్రమం, అంత అంత ఈజీ అయిన కార్యక్రమం.